ఏపీలో ఇన్సూరెన్స్ పాలసీ స్కామ్స్ ఎలా గుర్తించాలి? ఎలా రక్షించుకోవాలి? నమస్తే, welcome to DORISHTV. ఈ వీడియోలో మనం ఏపీలో వచ్చే ప్రధాన ఇన్సూరెన్స్ స్కామ్ల గురించి తెలుసుకుందాం. చాలా ఇన్సూరెన్స్ కంపెనీలు ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి ఫ్రాడ్ చేస్తున్నాయి. మరి ఈ స్కామ్ నుంచి ఎలా తప్పించుకోవాలి? ఏజెంట్ ఎప్పుడు అధికారిక పత్రాలు, లైసెన్స్ చూపించకపోతే ఐఆర్డిఏఐ క్యాప్ లేదా లైసెన్స్ నంబర్ అడగండి. ఫోన్ ద్వారా తక్షణం డిపాజిట్, యూపీఐ ద్వారా అడుగుతూ ఉంటే జాగ్రత్త. పాలసీ కాగితంలో కంపెనీ పేరు, పాలసీ నంబర్, కేవైసీ వివరాలు లేకపోతే ఫేక్ అయి ఉండవచ్చు. ఒకవేళ స్కామ్లో చిక్కుకుంటే వెంటనే ఫిర్యాదు చేయండి. స్థానిక సైబర్ పోలీస్ లేదా హెల్ప్లైన్ మరియు ఐఆర్డిఏఐ కంప్లైంట్ ఫామ్ ద్వారా బ్యాంకుకు ఫ్రాడ్ రిపోర్ట్ చేయండి. అన్ని చాట్స్, రసీదులు, ఈమెయిల్స్, ఫోటోలు సంగ్రహించి ఎలక్ట్రానిక్ రికార్డుగా పెట్టుకోండి. అది ఆధారంగా ఉంటే కేస్ ఫైల్ చేయాలి. So be careful. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా దొరిష్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Like, subscribe, press the bell icon.